ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు కేంద్రం కొత్తగా మూడు క్రిమినల్ చట్టాలు తీసుకొచ్చిన పరిస్థితి, అసలు ఎందుకు తీసుకొచ్చింది? ఇంత సడన్గా కేంద్రం తీసుకురావడం గల కారణాలు ఏంటండి?
ఇవి మూడు కొత్త క్రిమినల్ చట్టాలు తెచ్చింది అన్న భావన మీరు మర్చిపోండి. మూడు కొత్త చట్టాలు కాదు, ఉన్న వాటిని రీప్లేస్ చేసింది. అంతకుముందున్న సిఆర్పిసినేమో భారతీయ
సంవిధానం, న్యాయ సంవిధానం,
న్యాయ సంహిత ఒకటి, బిఎన్ డబల్ ఎస్ ఒకటి, భారతీయ సాక్ష్య అధినియం ఇంకోటి, బిఎస్ఏ ఒకటి, మూడు పట్టుకొచ్చింది. ఇవి ఇంతకు ముందు ఉన్నటువంటి ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్, ఈ మూడింటి బదులే పట్టుకొచ్చారు.
ఎవిడెన్స్ యాక్ట్.
కొద్ది గొప్ప మార్పులు చేశారంటే మరీ పెద్ద మార్పులు చెయ్యలే. కాకపోతే ఏంటంటే ఈ ఐపీసీ, సిఆర్పిసి వగైరా ఏంటంటే బ్రిటిష్ కాలం నుంచి అమలులో ఉన్నవి కాబట్టి అది ఒక బ్రిటిష్ లిరిక్, బ్రిటిష్ సాంప్రదాయాలు అందులో ఉన్నాయి. అవి కాకుండా ఏంటంటే దానికి భారతీయతని అద్దాలి అన్న అభిప్రాయంతో చేయబడ్డాయి ఇవి. వీటిల్లో ముఖ్యంగా ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ గురించి వాటిని ఎట్లా ఉపయోగించాలనేది, క్రైమ్ యొక్క విచారణ చేసే సందర్భంలో ప్రతి స్థాయిలోనూ దాన్ని వీడియోగ్రఫీ చేయాలనేది ఇవి ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా రెండు పెట్టింది ఏంటంటే ఈ ఉమెన్ అండ్ చిల్డ్రన్ మీద జరిగే నేరాలకి చాలా తీవ్రమైనటువంటి శిక్షలు విధించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మైనరు బాలబాలికల మీద జరిగే లైంగిక దౌర్జన్యాలకి మరణశిక్ష కూడా విధించే అవకాశం ఉంది. అట్లాగే మరి ఇంకొక మేజర్ మార్పు తీసుకొచ్చింది ఏంటంటే అంతకుముందేమో రాజద్రోహం అనేది ఉండేది, ఆ రాజద్రోహం బదులు ఇప్పుడు దేశద్రోహం చేశారు. వాస్తవానికి ఇది కూడా కొత్తది కాదు. ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టిన సందర్భంలో కూడా నలభై రెండవ రాజ్యాంగ సవరణలో కూడా ఇవే తీసుకొచ్చారు, అది ఉంది అందులో. కానీ అందువల్ల ఏంటంటే ఇవాళ మనం భారతదేశంలో చూస్తున్నాం, కాశ్మీర్ అసెంబ్లీలో పాకిస్తాన్ జిందాబాద్ అని పాకిస్తాన్ జెండా ఎగరవేయటాన్ని మనం చూసాం. అట్లాగే కొంతమంది ఉద్యమం చేసి భారతదేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తామని బహిరంగ ప్రకటించటం మనం చూస్తున్నాం. అట్లాగే భారతదేశ రక్షణ వ్యవస్థకు సంబంధించిన అంశాలని పాకిస్తాన్ వాళ్ళకి అమ్ముకున్నటువంటి సైనికాధికారులను మనం చూసాం. అట్లాగే పాకిస్తాన్ నుంచి అమ్మాయిలు, ఇది హానీ ట్రాప్ వేసి అమ్మాయిలు ఇక్కడ వీళ్ళని ట్రాప్లో పెట్టి ఇంటర్నెట్లోనో ఫేస్బుక్లోనో పెట్టేసి ఫ్రెండ్షిప్ చేసి తర్వాత వీళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ లాగిన సందర్భాలు మనం చూసాం. అట్లాగే ఏంటంటే ఇవాళ టెర్రరిజం, భారతదేశ సార్వభౌమత్వాధికారాన్ని దెబ్బతీసే విధంగా మనం భారత పార్లమెంటు మీద దాడి జరగటం చూసాం, బాంబేలో తాజ్మహల్ హోటల్ మీద దాడి జరగటం మనం చూసాం, పాకిస్తాన్ టెర్రరిస్టులు వచ్చి.
అట్లాగే ఏంటంటే ఇవాళ మనకి మొన్న అల్లర్లు జరిగినాయి ఎక్కడ, ఇవి
మణిపూరా?
మణిపూర్ అల్లర్లు. ఇక్కడ కొంతమంది సాయుధులైన వాళ్ళు ఈ గొడవల్లో పార్టిసిపేట్ చేయటం, ముఖ్యంగా ఏంటంటే పొరుగు దేశాల నుంచి రోహింగ్యాలు అనుకోండి, మయన్మార్ నుంచి, ఇండోనేషియా నుంచి, వీటి నుంచి వీళ్ళు బార్డర్స్ దాటి లోపలికి వస్తున్నారు. లోపలికి వచ్చిన వాళ్ళు వీళ్ళు అవసరమైతే ఏంటంటే మరి మన దేశం మీద ప్రేమ, మన దేశ పౌరులు కాదు వాళ్ళు. పౌరసత్వం దొంగతనంగా కల్పించిన కొంతమంది ప్రాంతీయ పార్టీల వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళకు కూడా ఓటు హక్కు వగైరా కల్పించినప్పటికీ కూడా వాళ్ళు నిజమైన భారతీయులు, భారతదేశం మీద ప్రేమ ఉండే మనుషులు కాదు. ఇటువంటి వాళ్ళు ఏంటంటే రేపు పొద్దున మనకి ఎప్పుడైనా చైనాతో కానీ పాకిస్తాన్తో కానీ మరొకళ్ళతో కానీ ఎప్పుడైనా యుద్ధం రాదా అంటేనేమో చాలాసార్లు వస్తూనే ఉంది, క్లాషెస్ జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటు పక్క నుంచి శత్రు రాజ్యాలకి సాయం చేయడానికి సిద్ధపడ్డ మనుషులు మన దగ్గర చాలామంది ఉన్నారు. దానికి సంబంధించిన కఠినమైనటువంటి శిక్షలు లేవు. అది ఇప్పుడు ఇందులో దాన్ని పొందుపరిచారు.
ఓకే.
ఇది ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీలో నలభై రెండవ రాజ్యాంగ సవరణలో కూడా పెట్టింది.
ఇప్పుడు మీరు ఒక బుక్ రాశారు.
అందువల్ల ఇవి ఏంటంటే చాలా మంచి చట్టాలు నిజంగా చెప్పాలంటే. ఎందుకు అంటే పోలీసులు దౌర్జన్యం వగైరా చేయకుండా ప్రతి స్టేజ్లోనూ మీకు వీడియోగ్రఫీ చేయాలని అంటున్నారు. అట్లాగే మూడు సంవత్సరాల కన్నా దాటిన లోపులో ఉండే శిక్షలు ఉంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్ అరెస్ట్ చేయడానికి వీళ్ళే, డిఎస్పీ యొక్క పర్మిషన్ కావాలి. కాకపోతే ఇందులో చూడాల్సింది ఉంది కదంటే మాకు కూడా ఒక కన్ఫ్యూజన్, ఇది ఎలా పరిణమిస్తుంది అనేది. సుప్రీంకోర్టు ఒక బీహార్ కేసులో చెప్పింది కదా, అంటే ఏడు సంవత్సరాల లోపులో శిక్ష ఉండే నేరాలలో పోలీసులు అరెస్ట్ చేయొద్దు. అరెస్ట్ చేయకుండా ముందు సెక్షన్ ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వాలి. ఎందుకు అంటే ఏమవుతున్నదంటే ఈ పోలీసులు ఏంటంటే సివిల్ సూట్స్లోనూ లేకపోతే మ్యారిటల్ వివాహ సంబంధమైన విషయాల్లోనూ జోక్యం చేసుకొని ఇలాంటి సెక్షన్లు పెట్టి వీళ్ళు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు ఒక పక్షం వహించి. కానీ దానికి సుప్రీంకోర్టు చెబితే కూడా కూడా ఇప్పటికేం చేస్తున్నారు, ఏడు సంవత్సరాలు దాటిన శిక్షలు పెడుతున్నారు. ఏ ల్యాండ్ డిస్ప్యూట్ వచ్చినా, ఏ ఫ్యామిలీ డిస్ప్యూట్ వచ్చినా ఏ సెక్షన్స్ ఇన్వోక్ చేస్తున్నారు అంటే పది సంవత్సరాలు దాటి ఉండే శిక్ష ఉండే సెక్షన్స్ని ఇన్వోక్ చేసి వ్యవహారాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకుంటున్నారు. దీనికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది.
తర్వాత ఆ సెవెన్ ఇయర్స్ లోపల ఉన్న వాటిలో అరెస్ట్ చేయొద్దన్న కేసు వీటికి వర్తిస్తుందా లేదా, Arnesh Kumar versus state of Bihar అని దాన్ని దీనికి వర్తిస్తారా, ఎట్ట వర్తిస్తారు? దీని సందర్భంగా మళ్ళీ ఇప్పుడు ఇది జూలై ఫస్ట్ నుంచి అమల్లోకి వచ్చింది. ఇంత ముందు జరిగిన నేరాలు ఏవైనా ఏంటంటే పాత సిఆర్పిసి ఐపీసీ ప్రకారమే జరుగుతాయి. ఈ one seven two thousand twenty four తర్వాత వచ్చే వాటికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అందువల్ల ఎప్పుడైనా క్రిమినల్ చట్టాలు ఉండవా, క్రిమినల్ని పనిష్ చేయొద్దా, దేశద్రోహాన్ని పరీక్ష దేశద్రోహానికి పాల్పడ్డ వాళ్ళని పనిష్ చేయొద్దా, లేకపోతే మైనర్ బాలబాలికల మీద లైంగిక వేధింపులకు పాల్పడిన వాళ్ళకి శిక్ష పడొద్దా అంటే ఎప్పుడున్న చట్టం అదే ఉంటుంది. కొద్దిగా గొప్ప సీరియస్నెస్ పెరిగినా అందువల్ల ఇందులో పెద్దగా కానీ వ్యతిరేకించడం ఏంటంటే మరి రాజకీయ కారణాలతోటి వాళ్ళ ప్రభుత్వం ఏది చేసినా సరే ప్రతిపక్షాలు విమర్శిస్తాయి, లేదా ఇదే ప్రతిపక్షాలు రేపు అధికారంలోకి వస్తే ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళు చేసేది కూడా అదే పని. కానీ వాస్తవం ఏంటంటే చట్టాలు ఉండాల్సిందే, వాటిని అమలుపరచాల్సిందే, నేరస్తులను శిక్షించాల్సిందే.
ఓకే, ఇప్పుడు మీరు బుక్ రాశారు రాజ్యాంగం గురించి, ఎక్కడి దాకా వచ్చిందండి?
నందు నాకు ఏదైనా సమాజం కోసం ఏదైనా చేయాలన్న తపన ఎక్కువ. అందులో ఏంటంటే నేను చాలా కష్టపడి స్వయం కృషితో పైకి వచ్చాను అనమాట. చేసి అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అనుకున్నాను కదా అంటే మా ఫ్యామిలీ సెటిల్ అయిపోయింది, పిల్లల్ని సెటిల్ చేశా. నేను సంపాదన కార్యక్రమం కాకుండా దేశం కోసం ఏదైనా పెద్ద పని చేయాలని అనుకున్నాను. కొంతకాలం సోషల్ సర్వీస్లో ఉన్నా, ఒకసారి ఏమో ఎలక్షన్లో పోటీ చేశా. నాకు అర్థమైపోయింది కదా అంటే ఇవి కాదు నేను చేయాల్సిన పని, నా ఎడ్యుకేషను, నా ఆశయాలు, భావజాలం ఏదో ఉందో దీని ద్వారా ఏదన్నా పెద్ద మేలు చేసినట్టయితే ఒక జిల్లాకు ఒక రాష్ట్రానికో కాకుండా మొత్తం దేశానికి నూట నలభై కోట్ల జనాభా కోసం చేసే అవకాశం రావాలని ఒక ఆలోచన వచ్చి ఏంటంటే మరి ఇంత పెద్ద రాజ్యాంగం అంబేద్కర్ మహాశయుడు రాశాడు, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం ఉంటున్నాం, ఇందులో రాజకీయ అనిశ్చితి ఏమిటి, రాజకీయ అవినీతి ఏమిటి, రాజకీయ అస్థిరత ఏమిటి, ఎందుకు వస్తుందని దాన్ని నేను మూడున్నర సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి Indian politics versus Indian constitution అని ఒక పుస్తకం రాశాను. తెలుగులోనేమో భారత ప్రజలమగు మేము, హిందీలోనేమో భారతీయ రాజనీతి బనాం భారతీయ సంవిధానాన్ని హిందీలో. ఈ మూడు రాసి వాళ్ళ ఆన్లైన్ ప్రపంచం అంతా అవైలబుల్ ఉన్నాయి. నేను మీతో ఇచ్చిన ఇంటర్వ్యూస్ ఏంటంటే ఒక్కొక్క ఇంటర్వ్యూ చూసిన మనిషి ఏడేవాడ పిచ్చోడు బహుశా వీడికి రాజకీయం తెలియదు, ఇట్లాంటి వాళ్ళని పట్టుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నారు ఏంటని కొంతమంది అనుకుంటున్నారు. కారణం ఏంటంటే వాళ్ళకి రాజకీయం ఏంటంటే ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవటం, ఎలక్షన్స్, డబ్బులు పంచటం, అధికారంలో ఉన్నాను కొన్ని జైల్లో పెట్టడం, ఈ మసాలా సినిమాలాగా ఉండాలని అనుకుంటున్నారు. ఇలా లేకపోతే అది కాదురా బాబు రాజ్యాంగంలో ఇది ఉంది అంటే నీకేం తెలుసు రాజకీయం అంటే, మా మా లీడర్ అంటే అట్లా బయటకు వచ్చిండంటే ఎవడైనా ఇట్లా. వాస్తవాన్ని నేను కనుక్కున్న విషయాలు కనుక చెప్తే నేను ఎవరి ముందైనా సరే, ఎంత పెద్దవాడి ముందైనా సరే నేను మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నా. ఎవడన్నా ప్రశ్నించదలుచుకుంటే ఎవరైనా అసలు ఈ దేశం పేరు భారత్, సెక్షన్ వన్ ప్రకారంగా, ఆర్టికల్ వన్ ప్రకారంగా. అట్లాగే అంటే ఇది యూనియన్ ఆఫ్ స్టేట్స్, యూనియన్ అంతేగాని ఫెడరేషన్ ఆఫ్ స్టేట్స్ కాదు ఇది. ఇది యూనియన్ అంటే ఏంటి, ఎందువల్ల అంటేనేమో భారతదేశంలో ఎన్నికైనటువంటి కార్యనిర్వాహక అధికారి రాష్ట్రపతి ఒక్కడే. అట్లాగే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు కింద ఉన్నవి రెండే ఎన్నికలు. ఒకటి అసెంబ్లీలకు పెట్టే సా పార్లమెంటుకు పెట్టే సాధారణ ఎన్నికలు, రెండోది రాష్ట్రపతి ఎన్నిక, ఇంతే. అందువల్ల ఏంటంటే అట్లాగే ఏంటి మీకు ఇంగ్లాండు పార్లమెంటరీ ప్రజాస్వామ్యం. ఎందుకంటే ప్రజలు పార్లమెంటు సభ్యుల్ని ఎన్నుకుంటారు, వాళ్ళు ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు, ఆయన పరిపాలన చేస్తారు. ఎన్నికైన అధ్యక్షుడు అక్కడ ఉండడు. కానీ భారతదేశం ఏంటంటే పార్లమెంటరీ ప్రజాస్వామ్యము కాదు, ఇది అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యం. ఎందుకు అంటే అచ్చం అమెరికాలో లాగానే ఎలక్టోరల్ కాలేజీ రాష్ట్రపతిని ఎన్నుకుంటుంది, విప్పు కూడా జారీ చేయకుండా. ఇక్కడ ఎన్నికైన అధ్యక్షుడు ఉంటాడు, ఎన్నికైన ప్రధానమంత్రి మనకి ఉండడు. భారతదేశంలో ప్రధానమంత్రి ఎన్నిక లేదా ముఖ్యమంత్రి ఎన్నిక అనేది భారత రాజ్యాంగంలో లేవు లేవు లేవు. ఇవి పాకిస్తాన్ రాజ్యాంగం ఆర్టికల్ తొంభై ఒకటి మరియు నూట ముప్పైలో ఉన్నాయి, అది ఇక్కడ అమలవుతున్నది. అట్లాగే ఇంకొక విచిత్రం చెప్తాను. పాకిస్తాన్లో ఏంటంటే మీకు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి చెప్పినట్టుగా రాష్ట్రపతి విని తీరాలి అని పాకిస్తాన్ రాజ్యాంగం ఆర్టికల్ నలభై ఎనిమిదిలో ఉంది. కానీ భారత రాజ్యాంగం ఆర్టికల్ డెబ్బై నాలుగులో లేదు. వాళ్ళది డెబ్బై మూడులో రాసుకున్నారు. మన దగ్గర సర్ప్రైజింగ్లీ డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ గారు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇంట్రడ్యూస్ చేసింది. మన దగ్గర కూడా రాష్ట్రపతి మేము చెప్పినట్టు వినాల్సిందే అని. ఆ విధంగా ఏంటి మీకు ఏం చెప్పాను ఇప్పుడు, భారత్ అనాలి, ఇది యూనిటరీ, ఇది ఫెడరల్ కాదు, ఫెడరల్ పెట్టడానికి వీల్లేదని అంబేద్కర్ రాజ్యాంగ సభలోనే అపోజ్ చేశాడు. కేటీ షా అనే ఒక మనిషి అడిగినప్పుడు ఫెడరల్, సెక్యులర్, సోషలిస్ట్ అనే పేర్లు పెడదాము అని అంటే అంబేద్కర్ గారు దానికి అపోజ్ చేశాడు. అందువల్ల ఈ దేశం యూనిటరీ, ఇది ఫెడరల్ కాదు, ఇది పార్లమెంటరీ ప్రజాస్వామ్యమే కాదు, ఇది అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యం. ఇందులో ఏంటంటే మన ప్రాంతీయ పార్టీలు ఇల్లీగలు, ఇవి చట్టం ద్వారా ఏర్పడలేదు. ఇది election commission allotment of symbols to political parties order nineteen sixty eight clause six A six B ద్వారా ఇది ఈసీ క్రియేట్ చేసింది తప్పితే రాజ్యాంగబద్ధంగా ఇలా లేవు.
ఓకే.
ఈ ప్రాంతీయ పార్టీల వల్ల ఏంటంటే భారతదేశంలో పౌరుల మధ్య అసమానతలు, వాళ్ళకు వచ్చే సౌకర్యాల మధ్య అసమానతలు, ప్రాంతీయాల మధ్య గొడవలు, ఇవి తీసి ఏంటంటే దేశ విభజనకు దారితీసే అవకాశం ఉంది. అట్లాగే ఏంటంటే భారత రాజ్యాంగంలో మధ్యంతర ఎన్నికలు లేవు. ప్రజలు ప్రజాప్రతినిధులు ఐదు సంవత్సరాల కోసం ఎన్నుకున్నారు ఆర్టికల్ ఎనభై మూడు మరియు నూట డెబ్భై రెండు కింద. ఈ పుల్లయ్య మల్లయ్య ఎవరు మధ్యలో వచ్చి మేము రద్దు చేసాం మీరు ఇంటికి వెళ్ళిపోండి అనడానికి? ఇట్లాంటి ప్రొవిజన్స్ ఏంటంటే పాకిస్తాన్ రాజ్యాంగం ఆర్టికల్ యాభై ఎనిమిది మరియు నూట పన్నెండులో ఉన్నాయి. అక్కడ ముఖ్యమంత్రి చెబితే నలభై ఎనిమిది గంటల లోపల అసెంబ్లీని రద్దు చేయాలి గవర్నరు. అట్లాగే ప్రధానమంత్రి చెబితే రాష్ట్రపతి ఏమో నూట పన్నెండు కింద పార్లమెంటును రద్దు చేయాలి. ఆ ప్రొవిజన్స్ మన భారత రాజ్యాంగంలో ఎక్కడైనా ఉన్నాయా అని ఎవరినైనా మీరు సవాలు విసరవచ్చు.
ఇది తప్పు పద్ధతి భారతదేశంలో పోతున్నది. దీనివల్ల ఏమవుతున్నది అంటే మీకు ప్రజాస్వామ్యంలో చట్ట వ్యవస్థ వేరు, కార్యనిర్వాహక వ్యవస్థ వేరు, వేరు వేరుగా ఉండాలి. రెండు ఒకటి చేతిలోనే ఉంటే అది రాచరికం అవుతుంది. అందువల్ల ఏంటంటే అసెంబ్లీలో మెజారిటీ ద్వారా ముఖ్యమంత్రి అవటం, ఈ రెండు ఒకటి చేతికి వచ్చేసరికి ఇది అరాచకానికి దారితీస్తున్నది. ప్రతిపక్షాలను జైళ్లలో వేస్తున్నారు, వాళ్ళ ఆర్థిక మూలాలను దెబ్బతీస్తున్నారు, కార్యకర్తల్ని కానిస్టేబుల్ని పెట్టి కొట్టిస్తున్నారు. మెజారిటీ వస్తే ముఖ్యమంత్రి అవుతాను, ఈ దేశం నా సొంతం అయిపోతుంది, ఈ రాష్ట్రం నా సొంతం ఓనర్షిప్ వచ్చేస్తుందన్న కోరికతోటి పార్టీలు పెట్టి ఒక్కొక్క క్యాండిడేట్కి ఇరవై పాతిక ముప్పై యాభై కోట్లు ఖర్చు పెట్టి గెలిపించుకొని ఈ రాష్ట్రం యొక్క ఓనర్షిప్ను సంపాదిస్తున్నారు. ఇక నన్ను ప్రశ్నించే నాథుడు లేడు, ఇది ఫెడరల్, నన్ను ప్రధానమంత్రి అడగడానికి వీల్లేదు, సిబిఐ ఏసీబీల దగ్గర రావడానికి వీల్లేదు, ప్రతిపక్షాలను జైల్లో పెడతా, ఏదైనా చేస్తా, నన్ను అడిగే నాథుడు లేడు. ఇట్లా ఏంటంటే ఈ మెజారిటీ ద్వారా ముఖ్యమంత్రి అవటం అనేది అరాచకం, ఆటవికం. భారత రాజ్యాంగంలో ఇలా లేదు. ప్రజలు ఎమ్మెల్యేలను ఎన్నుకుంటారు, లోక్సభ సభ్యులను ఎన్నుకుంటారు, ఎమ్మెల్యేలంతా కలిపి రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటారు, వీళ్ళని ఎలక్టోరల్ కాలేజ్ అంటారు. వీళ్ళు రాష్ట్రపతిని ఆర్టికల్ యాభై ఐదు కింద ఎంచుకుంటారు. ఆయన ఆర్టికల్ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు కింద కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాడు. ఆర్టికల్ నూట యాభై ఐదు కింద గవర్నర్లను అపాయింట్ చేస్తాడు. గవర్నర్లు వచ్చి ఇక్కడ article one sixty three one sixty four కింద గవర్నర్లు ఇక్కడ రాజ్యాంగాన్ని ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. మెజారిటీ ద్వారా రావటం అనేది ఎవరు ఎన్నుకున్నారండి ప్రధానమంత్రిని? మన్మోహన్ సింగ్ గారిని ఎవరు ఎన్నుకున్నారు? అట్లాగే కొణిజేటి రోశయ్య గారిని ముఖ్యమంత్రికి ఎవరు ఎన్నుకున్నారు? గత టర్మ్లో మమతా బెనర్జీ కానీ, యోగి ఆదిత్యనాథ్ కానీ, ఉద్ధవ్ థాకరే కానీ, బీహార్ నితీష్ కుమార్, వీళ్ళందరూ అపాయింటెడ్ నామినీ, వీళ్ళు నామినేటెడ్ ఎమ్మెల్సీలు. ఆయన అరవై మంది ఎమ్మెల్యేలు సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి మీకు ఇంత అధికారం వస్తే నాలుగు వేల రెండు వందల మంది ఎమ్మెల్యేలు, ఏడు వందల యాభై మంది పార్లమెంటు మెంబర్లు ఎన్నుకున్న రాష్ట్రపతికి ఏం అధికారం ఉండదా? పైగా ముఖ్యమంత్రి ఎన్నిక, ప్రధానమంత్రి ఎన్నిక భారత రాజ్యాంగంలో లేవని నేను చెప్తున్నాను. రాష్ట్రపతి ఎన్నిక ఉంది, ఆయన పేరుతోటి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనాడు.
ఓకే.
అతన్ని నిర్వీర్యం చేసి సింగిల్ సీటు మెజారిటీతోటి కొనుక్కొని లేదా కోట్ల కోట్లు ఖర్చు పెట్టి గెలిపించుకొని ఇంత ఖర్చు పెట్టాం కాబట్టి రాష్ట్రం నుంచి మేము రాబడతామంటే ఇది ప్రజాస్వామ్యం కాదు. దీనివల్ల చాలా భవిష్యత్తులో సమస్యలకు దారితీస్తుంది.